మగవారి యొక్క ప్రోస్టేట్ సమస్య తగ్గడం కోసము నేను ఈ యొక్క మార్గాన్ని తీసుకొచ్చాను. ఈ ప్రోస్టేట్ ప్రాబ్లం అనేది ఎక్కువగా 45-60 సంవత్సరాల వ్యాధి ఉన్న వాళ్ళలో ఈ యొక్క సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది పురుషుల వీర్యాన్ని ఉత్పత్తి చేసే గ్రంథి. ప్రోస్టేట్ అనేది పురుషుల వీర్యాన్ని ఉత్పత్తి చేసే గ్రంథి. ఇది ఇన్ఫెక్షన్ గురి పోవడం వల్ల కానివ్వండి, ఇది వాపు వల్ల కానివ్వండి, ఇది వస్తూ ఉంటుంది. ఇలా మూత్రము విసర్జించినప్పుడు కిడ్నీల్లో మూత్రనాళాల్లో 25 ml to 30 ml లోపల అలాగే ఆగిపోతుంది. ఫీలింగ్ ఎలా ఉంటుందంటే ఇంకా రాలేదు అన్నట్లు ఫీలింగ్ ఉంటుంది, అసంతృప్తిగా ఉంటుంది. అలాగైతే స్టోర్ మొత్తం రాకుండా ఆగిపోతుంటుంది. కొందరికి బొట్లు బొట్లుగా రావడము, ఇబ్బంది నొప్పిగా ఉండడము మూత్రనాళంలో, ఇవన్నీ కూడా ప్రోస్టేట్ యొక్క లక్షణాలు. దీనికి మీరు యోగాలో ఉత్తాన పాదాసనం, పాద ఉత్తాసనం అంటే కింద పడుకొని రెండు కాళ్ళు ఇలా పైకి లేపాలి, రెండు కాళ్ళు ఇలా పైకి కొద్దిసేపు అలాగే హోల్డ్ చేసి పెట్టుకోవాలి. గూగుల్లో సెర్చ్ చేయండి, యోగా యూట్యూబ్లో చూడండి, లేదా యోగా మాస్టర్లు ఎవరైనా ఉంటే కనుక పాద ఉత్తాసన అని చెప్పి అడగండి. అది వెల్లకిలా పడుకొని రెండు పాదాలు పైకి లేపించి ఒక 2 నిమిషాలు అలా ఉంచుకోవాలి అంతే. ఓకే, మనం ఇంట్లో ఆహార పదార్థాలు అయితే తిప్పతీగ ఒక రోజు 3 ఆకులు తినండి. ఓకే, ఉసిరి రసము, ఒక ఉసిరి రసం వాడేదాని వల్ల చాలా బాగా పనిచేస్తుంది. దానిమ్మ పండు తీసుకోండి, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఉత్తరేణి ఆకులు, లేత చిగుర్లు ప్లస్ వెన్నలో కలుపుకొని రోజు ఉదయం పరగడుపుని తీసుకోవాలి. ఉత్తరేణి వేర్లు, ఉత్తరేణి ఆకులు లేతగా ఉంటాయి, అవి వెన్నలో పేస్ట్ లాగా చేసుకొని మార్నింగ్ ఎంటీ స్టమక్ చేసుకోవాలా, దాని ద్వారా కూడా తగ్గుతుంది. ఒక జామాకు లేతది కానీ ముదురుది కానీ కాకుండా ఒక ఆకును తీసుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో సాయంత్రం నానబెట్టి ఉదయం లేవగానే ఆకు పడేసి నీళ్ళు తాగాలి. ఇది నేను మధుమేహం ఉన్న వాళ్ళకు చెప్పాను. వాళ్ళు మధుమేహం ఉన్న తర్వాత చెప్పారు, వాళ్ళు మాకు ప్రోస్టేట్ ప్రాబ్లం ఉన్నిందండి, ఈ ప్రయోగం వల్ల అది కూడా తగ్గిపోయింది అని చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను. నేను చెప్పిందేమో వాళ్ళకు మధుమేహం గురించి, కానీ వాళ్ళకు ప్రోస్టేట్ కూడా తగ్గిపోయిందంట. మీరు ఎక్కువ రసాలు ఉన్న జ్యూసెస్ మీరు తాగకండి. ఆరెంజ్ జ్యూసెస్ కానీ, ఇలా బత్తాయి జ్యూసెస్ కానివ్వండి, మామిడికాయ జ్యూసెస్, చింతకాయ, చింతపండు లాంటివి తగ్గించేసి ఆహారంలో మీరు మార్పులు చేసుకోండి. ప్లస్ ఈ భాగం చూసారా, మధ్యవేలు ఉంగరవేలు, ఇక్కడ ఈ భాగం ప్రెస్ చేసుకోండి. ఇక్కడ మెంతులు పెట్టి సర్జికల్ టేప్ వేసుకోండి.